Hi అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో ఇంకొక రెండు ముగ్గులు అయితే తీసుకొచ్చాను మీ ముందుకి. ఇవి వచ్చేసి నేను న్యూ ఇయర్కి వేసుకునే ముగ్గులు అనమాట. ఇది ఫస్ట్ వచ్చేసి ఇదొక డిజైన్ టైపు లోటస్ వేసి మనకి సైడ్ ఇలాగా సింబల్స్ లాగా వేసేసుకుంటే ఈజీగా అయితే ఉంటుంది. ఇందులో అయితే 2 టైప్స్ ఆఫ్ ముగ్గులు ఉన్నాయి, చూసేయండి. ఎవరైనా మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా అయితే వచ్చేస్తుంది. ఇవి కలర్స్తో వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. మనకి నెక్స్ట్ వచ్చేసి 11 చుక్కలు ఒకటి వచ్చే వరకు అండి. ఈ ముగ్గు కూడా ఈజీగా ఉంటుంది. ఇది బాతుల టైప్ అన్నమాట. ఇక్కడ నేను కౌంటింగ్ చేసి చూపిస్తున్నా కదా, ఆ విధంగా అయితే వేసుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. కౌంటింగ్ లేకోకుండా వేస్తే ఇలా మిస్టేక్స్ అనేవి వస్తాయి. మనం ముగ్గు వేసేటప్పుడు మళ్ళీ మిస్టేక్స్ వస్తే బాగోదు కదా, అందుకనే కౌంటింగ్ లాగా చెప్పి చూపిస్తున్నాను అనమాట. వీడియోలో చూపించిన విధంగా కౌంట్ చేసుకొని మనం ఫస్ట్గా లైట్గా డ్రా చేసుకుంటే కరెక్ట్గా వచ్చింది అనుకున్న తర్వాత అయితే మనం పెట్టుకోవాలి. ఇవి రెండు గీతలకి మాత్రమే పెట్టుకోవాలండి, రెండు చుక్కలకి. బై మిస్టేక్ మీరు పైన ఇంకా పెట్టారంటే కనుక ముగ్గు మొత్తం చెడిపోతుంది. అందుకనే ఫస్ట్ అయితే లైట్గా డ్రా చేసుకొని ఈ విధంగా అయితే వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా అయితే వచ్చేస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ డిజైన్ అయితే ఫస్ట్ చేశాను, బాగాలేదు, అందుకనే ఈ విధంగా అయితే వేసుకున్నాను. Thank you.